వలన కలిగే ప్రయోజనాలు సోలార్ ఏర్పాటు కోసం ప్రభుత్వం కల్పించే రాయితీల వంటి వాటిపై ప్రజలకు వివరించేందుకు ఏపీ ఈపీడీసీఎల్ గాజువాక చిన్న అవగాహన సదస్సు ఏర్పాటు చేసింది స్థానిక వార్డ్ కార్పొరేటర్ ఏజె స్టాలిన్ అధ్యక్షతన జరిగిన సదస్సులో జోన్ టూ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బీకే నాయుడు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు ప్రధానమంత్రి సూర్యగార్ యోజన ద్వారా సోలార్ రూప్ నిర్మించుకుంటే విద్యుత్ ఆదా అవుతుందన్నారు అతి తక్కువ వడ్డీకే బ్యాంక్ రుణం లభిస్తుందని ఎస్సీ ఎస్టీ బీసీలకు రాయితీ ప్రయోజనం ఎక్కువగా ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో

దేశం మొత్తం మీద ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక కోటి విద్యుత్ కరెక్షన్కి ఈ పొందాన్ని రద్దింపజేయాలనేది నా ఉద్దేశం అలాగే మన స్టేట్ గవర్నమెంట్ కూడా దాంట్లో భాగస్వామ్యం సో ఈ పొందడం ఎక్కువగా మధ్య తరగతి మరియు దిగు మధ్య తరగతి వీళ్ళు ఎవరైతే పెట్టుకుంటారో ఈ కాబట్టి వాళ్ళందరికీ కరెంట్ బిల్లు ఒక మూడు నెలలు తప్ప ఏప్రిల్ మే జూన్ జూలై సమ్మర్ కాబట్టి కొన్ని బిల్ వస్తుంది మిగతా ఇంకా కూడా ఒక త్రీ కిలోవాట్ మీరు పెట్టుకుంటే మేమే పే చేస్తాం వన్ కిలో వాటికి నెలకి యాభై నూట ఇరవై యూనిట్స్ జనరేట్ చేస్తారు సో ఒక త్రీ కిలోవాట్స్ పెట్టుకుంటే త్రీ యూనిట్ అటువంటి మూడు వందల మూడు వందల అరవై యూనిట్ సమర్ వసన కొద్దిగా తగ్గుతుంది సమర్ అటువంటి కొద్దిగా ఎక్కువ ఉంటుంది కొద్దిగా తక్కువ ఉంటుంది సో యావరేజ్గా నెలకి నూట ఇరవై యూనిట్ జనరేట్ చేస్తాం వన్ కిలో వాటికి మీరు మూడు కిలో ఒకటి పెట్టుకుంటే మూడు వందల అరవై యూనిట్లు ఏ మధ్య తరగతి ఎంఐఎ ఎంఐనమండి ఏ మధ్య తరగతి టూ మనం మూడు వందల మూడు వందల యూనిట్లు కంటే ఎక్కువ వాడము సో మూడు వందల యూనిట్లు నెల తక్కువ వాడతాం కాబట్టి మేమే మీరు తిరిగి పగలంతా ఏదైతే ఈ సోలార్ జనరేట్ అవుతారో పని ఏమో మీ నుంచి మాకు ఎక్స్పోర్ట్ అవుతుంది పని మీరు ఏమో వాడతారు హార్డ్వే పడితే ఒక విజి వాడతారు ఫ్యామిలీ పడతారు అంతే కదా మిగతా జనరేషన్ అంతా ఏమవుతుందంటే మాకు ఎక్స్పోర్ట్ అవుతుంది లైన్ ద్వారా లైన్ ద్వారా మాకు ఎక్స్పోర్ట్ అవుతుంది అదే నాకు వచ్చేటప్పటికి సాయంకాలం నాలుగున్నర ఐదు తర్వాత నుంచి ఇంక జనరేషన్ జనరేషన్ ఉంటుంది కాబట్టి లైన్ అంతా మీరు మీరేం చేస్తారు మా యొక్క పవర్ని మీరు తీసుకుంటారు నెల అయ్యేటప్పటికీ ఏదైతే ఎక్కువ జనరేషన్ ఎక్కువ ఉందనుకోండి మీరు వాడింది అనుకంట మేమే మీకు పే చేస్తాం అదే ఈ జనరేషన్ కంట ఈ సాలర్ జనరేషన్ కంట మీరు వాడింది ఎక్కువ ఉంది మీరు మాకు పే చేయాలి సో ఆ విధంగా ఎదురు మాత్రం బీజనరేట్ చేస్తాము మీరు మాకు కట్టవలసింది ఉంది కదా నాలుగు ఐదు నెలలు కట్టవలసి వస్తుంది సమ్మర్ అప్పుడు దాని మీకు పే చేయాల్సి వస్తుంది మేమే ఏదైతే మీకు పే చేస్తామో యూనిట్కి రెండు రూపాయలు తొమ్మిది పైసలు మేము పే చేస్తాము

మన కార్పొరేటర్ విజయ స్టాలిన్ గారు చాలా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది సో ఇది పిఎం సూర్యాగర్ సూర్యాగర్ యోజన పథకము సో ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ ఈ పథకాన్ని ప్రవేశపెట్టాయండి ఏంటంటే వన్ కిలో కి ముప్పై వేలు సబ్సిడీ ఇస్తుందండి గవర్నమెంట్ రెండు కిలోవాట్లు అయితే అరవై వేలు మూడు కిలోవాట్స్ అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుందండి మనకి అలాగే ఎవరైనా వన్ కిలోవాట్ పెట్టుకుంటే నూట ఇరవై యూనిట్లు యావరేజ్గా జనరేట్ అవుతుంది రెండు కిలోవాట్లు పెట్టుకుంటే రెండు వందల నలభై యూనిట్లు జనరేషన్ వస్తుంది సోలార్ జనరేషను నెలకి అలాగే మూడు కిలోవాట్లు పెట్టుకుంటే నెలకి మూడు వందల అరవై యూనిట్లు మనకి జనరేట్ అవుతుందండి తరగతి మరియు దిగువ మధ్య తరగతి కంజూమర్స్ అందరూ కూడా మూడు కిలోవాట్లు కానీ పెట్టుకుంటే వాళ్ళకి బిల్ జీరో వస్తుందండి ఒక ఎనిమిది నెలల పాటు ఒక వ్యాసవి నెలలో వ్యాసవి మూడు నాలుగు నెలలోనే మీరు మాకు కట్టవలసి ఉంటుంది మిగతా ఎనిమిది నెలలు కూడా మీ వాడకం కంట జనరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తిరిగి మేమే మీకు యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది పైసల లెక్కన మీకు తిరిగి మీ అకౌంట్లో జమ చేస్తాము ఇది చాలా మంచి పథకం అండి ఇది దీనికి ఐదు సంవత్సరాలు ఆ వెండర్ వారంటీ ఇస్తారు అలాగే దీని జీవితకాలం ఇరవై ఐదు సంవత్సరాలు మీరు పెట్టిన పెట్టుబడి ఐదు సంవత్సరాల్లో మీకు తిరిగి వస్తుంది మిగతా ఇరవై సంవత్సరాలు కూడా మీకు ఇది ఫ్రీయే మీకు జీరో బిల్ వస్తుంది ఒక ఇరవై సంవత్సరాల పాటు సో ఈ మంచి పథకాన్ని ఉపయోగించుకొని మీరు ఒక రెస్పాన్సిబుల్ కస్టమర్గా సిటిజన్గా కూడా మీరు మారుతారని మేము ఆశిస్తున్నాము ఎందుకంటే ఇది గ్రీన్ ఎనర్జీ దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ ఉండదు జీరో పొల్యూషను అందువల్ల ఈ పథకాన్ని ఉపయోగించుకోమని నేను అందరి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాలిన్ గారికి మరియు ఇతర ఈ తెలుగుదేశం మరియు బీజేపీ పెద్దలని వీళ్ళందరూ కూడా మా ఏపీ కార్పొరేటర్ స్టాలిన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే సోలార్ మరి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది వినియోగదారులందరికీ కూడా మరి ఏ విధంగా వినియోగించుకోవాలి సోలార్ ద్వారాగా నార్మల్ గా వచ్చే కరెంటు కన్నా సోలార్ పెట్టుకుంటే దాని వల్ల వినియోగం ఏంటనేది ఈరోజు చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీకి ఉచితంగా సోలార్లు నిర్మించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకున్నాయి దాన్ని ఎస్సీ ఎస్టీ వాళ్ళు వినియోగించుకోవాలి అదేవిధంగా మరి బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి వాళ్ళకి కూడా మరి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కేంద్రం ఇస్తే ఇరవై వేల రూపాయలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ ద్వారాగా లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం దీన్ని లబ్ధిదారులు అందరూ కూడా ఖచ్చితంగా వినియోగించుకున్నట్లయితే మరి వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉండి ఏదైతే ఈ ప పథకాలన్నీ కూడా వినియోగించుకునే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి వాళ్ళని భాగస్వాములు చేసి మరి ఏదైతే రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడకూడదు వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వమే అండగా ఉండదు అన్నటువంటి ఒక ఆలోచనతో ఈ మంచి నిర్ణయం మంచి పథకం పెట్టడం జరిగింది ఈరోజు మన సోలార్ గ్రూప్ టాప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఏపీఎస్సిబి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు వికే నాయుడు గారు అట్లాగే డెప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పార్సాద్ గారు ఏఈ గారు అందరూ కూడా రావడం జరిగింది అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి విజయ్ కుమార్ గారు బీజేపీ నుంచి నోకరాజ్ గారు కూడా వచ్చారు కనుక ఈ సోలార్ ఏదైతే అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఎందుకంటే డెబ్బై ఎనిమిది వేల వరకు కూడా జనరల్ అయితే సబ్సిడీ ఉంది అట్లాగే బీసీలు అయినట్లయితే ఇంకొక ఆధారంగా ఇరవై వేలు సబ్సిడీ అదే ఎస్సీ ఎస్సీలు అయినట్లయితే సెంటు పర్సెంట్ కూడా ప్రభుత్వమే భరించి ఈ సోలార్ రూప్టాప్ ఏర్పాటు చేస్తుంది కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సదవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని సోలార్ కనెక్షన్స్ తీసుకోవాలని చెప్పి వాటర్ కార్పొరేటర్ నేను కోరుతున్నాను రెండవది ఈ కార్యక్రమాన్ని ఎక్కిస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి అట్లాగే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి కూడా ప్రజలు ఎడ్యుకేట్ చేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకం ధన్యవాదాలు